Sun International, Visakhapatnam, Hyderabad, eight five seven five seven nine five seven five seven.
ఏమండి వచ్చేసింది. పిల్లలేరి?
ఆడుకోవడానికి వెళ్ళారు. నాకు చెప్పు, నేను అర్థం చేసుకోగలను.
అది కాదండి, ఇచ్చేశారు.
ఏమిటి చేశారు? నీ అప్లికేషనా?
ఛే, ఉద్యోగం అండి.
అనుకున్నాను. ఆ రాజగోపాల్ గాడు వాడే క్లాస్మేటు, పాత ఫ్రెండ్ కదా అని పడేసి ఉంటాడు.
గోపాలకృష్ణ.
టీ కాఫీలు కాయడమా, చాకల పొద్దులు రాయడమా?
చెప్పండి. ఉద్యోగం, పెద్ద ఉద్యోగం.
జీతం ఎంతో చెప్పు, ఉద్యోగం చిన్నో పెద్దో నేను చెప్తాను.
మూడు
వందలా పదులే?
ఒకట్లు.
ఓహో, వేలా? బాగుంది. చీపురు కుంపటి తప్ప ఎరగని వాళ్ళకిలా వేలు లక్షలు గుమ్మరించేస్తే కంపెనీ మూడు రోజుల్లో దివాళాయే, గ్యారంటీ. మూడు వేలను మురిసి బోర్లా పడేవు. ఆ కంపెనీ ఊరు చివర్లో ఉంది. నువ్వు బస్సెక్కి మగాళ్ళ పేడ అది భరించలేవు. ఆటోలెక్కితే నెలకు ఐదు ఆరు వందలకు మునిగిపోతావు.
ఆటో ఏం కర్మ, కారు ఇస్తారు.
ఆ కారా?
మరే కారు, పెద్ద బంగళా, బొచ్చు కుక్క, దానికో బంగారు గొలుసు అన్నీ ఇస్తారు. ఖర్చులే ఉండవు.
సారీ ఝాన్సీ, సరదాగా జోక్ చేశానంతే. నిజంగా I'm thrilled. నా అంత జీతం మొదటి అటెంప్ట్లోనే గెలిచేశావు. I'm really proud of you.
ఈ టేపు కాఫీ టిఫిన్ సరంజామా, ఆ టేపు భోజనం.
Yes ఎస్,
ఇంకోసారి కాఫీ కాచుకోవాలంటే ఈ స్టవ్ వెలిగించడం తెలుసుగా.
తెలుసు. సైలెన్స్. ఈ స్టవ్వులు గివ్వులు కనిపెట్టింది మేము, వాడుకుని సుఖపడేది మీ ఆడంగులు. నాకే పాఠాలు నేర్పుతావా? Simple things. మీట కుడికి తిప్పితే వెలుగుతుంది, ఎడమకు తిప్పితే ఆరుతుంది, సెంటర్ అయితే మండుతుంది.
కాదు మహాప్రభో, కుడికి తిప్పితే
ఆగలాగ తెలుసు, ఆన్ అవుతుంది, సెంటర్కు తిప్పితే ఆరుతుంది.
ఈడెవడో ఎడం చేతి వాటంకాడు కనిపెట్టినట్టున్నాడు.
ఎవడో ఒకరితిలేండి, మీకు పుణ్యం ఉంటుంది గాని చూసుకోకుండా ఎడం వైపు ఆఫ్ అనుకుని వదిలేస్తే ఇల్లంతా గ్యాస్ లీక్ అయి.
ఓకే ఓకే పద, నీకు టైం అవుతుంది. యువర్ ఇల్లు will be in safe hand.
కూర పులుసు అవి రాత్రి కూడా సరిపోతాయి. సాయంత్రం వేడిగా అన్నం వండుకుంటే చాలు. నేను రాగానే చేస్తాను.
వాట్? పొద్దుటి పాచికూర పులుసు రాత్రికి తినాలా? ఏం కర్మ, నేను చేయలేననుకున్నావా?
అనుకోలేదు అనలేదు, నేను చేస్తాను అన్నాను అంతే.
అంటే ఆ మహా ఇల్లాలు ఆఫీసుకెళ్ళి గడించుకురావడమే కాదు, రెండు పూట్లా వండి వారుస్తుంటే ఆ మొగుడు దున్నపోతలా తిని కూర్చోవడమే అని చాటాలనా ఆశ. నేను ఈ వంట తిన్నో పారేసి మళ్ళీ వండుకుంటాను.
వండండి బాబు వండండి, నాకు టైం అయింది, నేను చీర కట్టుకోవాలి.
అంటే ఇప్పుడు ఇప్పుకున్నట్టా? తినండి.
నాకు పప్పు వద్దు.
ఉప్పా కాదురా, పప్పు.
పుప్ప.
తినరా, మింగో.
పుప్ప.
చంటాడికి ముందు పెరుగన్నం పెట్టాలి, తర్వాత పప్పు కలపాలి, గుర్తుందిగా? లేకపోతే అల్లరి పెట్టేస్తాడు, విసిరేస్తాడు.
ఏడిశాడు. మమ్మీ కాదు, ఇది డాడీ రాజ్యం. కలుపు. ముందు పప్పు తినాలి, ఆ తర్వాతే పెరుగు. తిన. రాస్కెల్, వేలుడంత లేవు, నీకే అంత పొగరుంటే నాకెంత ఉండాలి? రాయ్, ఆగరా, ఆగ, ఆగకరా. రేయ్, ఆగ్. రేయ్. వెళ్ళు. రేయ్, నువ్వేంటి అక్కడున్నావు? బాబు నీకు దండం పెడతాను, ఒకసారి తీ. నోర్మై రాస్కెల్, పద. అమ్మా అమ్మా, అరే నువ్వేంటి ఎక్కడున్నావు? వెళ్ళి లోపలికి. కర్మ, చంపుతున్నావా? పద.
ఇక్కడ చాలు.
తీసే ఉంది. ఎలా ఉంది తొలి రోజు ఉద్యోగం? తీసేశారా, మానేశావా? తల్లి ప్రేమ. ఆఫీసులో మొగాడిదలు, తోడేళ్లు, గోపాళ్ళు, జోకాళ్ళు ఏమేం చేశారు, ఏమేం కూశారు?
సరిగ్గా అన్నాలు తిన్నారా పిల్లలు? పెందలాడే వచ్చి వంట చేద్దాం అనుకున్నా, మీటింగ్లో లేట్ అయిపోయింది.
బ్రహ్మాండంగా తిన్నారు, లొట్టలేస్తూ తిన్నారు. ఏ నాకు ఆ మాత్రం వంట చేయడం చేత కదనా? వడ్డించా, భోజనానికి రావచ్చు.
భలే బాగా అరేంజ్ చేశారండి డైనింగ్ టేబుల్.
అదే కదా, బుర్రలో రొమాన్స్ ఉండాలి. డ్యూటీలాగా పెట్టుకోవడం, తినడం, తొంగోవడం అయితే ఎలాగా? మడిసికి గుడ్డుకి తేడా ఏటుంటది?
అరే బిర్యానీ అన్నమే వండగలరా అనుకుంటే బిర్యానీయే చేసేసారే, చాలా బాగుందండి.
భర్తల్ చేయగలేని వంటగలదే భార్యల్ సవాల్ చేసినన్.
బిర్యానీ తయారీలో కిటుకులు చెప్పరు?
చాలా ఉన్నాయి. నలభీమ పాకాలు ఆడవాళ్ళకి చెప్పినా అర్థం కావు.
ఒక కిటుకు అర్థమైంది. హోటల్ బిల్లు నలభై ఎనిమిది రూపాయలు.
అదే ఏదో పిల్లలు సరదా పడితే.
ఏమిటండి ఇది? ఇలా రోజు హోటల్ నుంచి కొంటే జీతం డబ్బులు ఏ మూలకొస్తాయండి?
నా ఇష్టం, నేను రోజు కొంటాను. ఆఫ్టర్ ఆల్ పాతిక రూపాయలు. నీ జీతం చాలకపోతే ఇంకా గడించు. ఛాలెంజ్ చేసావుగా.
వద్దు, రేపటి నుంచి నేనే వంట చేస్తా.
అక్కర్లేదు. ఏదో ఒక్కరోజు నీకిష్టం కదా అని నాలుగు డబ్బులు పెట్టి హోటల్ నుంచి తెప్పిస్తే ఇంత గొడవ చేస్తావా? నువ్వేం వంట చేయక్కర్లేదు, నేనే చేస్తాను. చేత కాకపోతే నేర్చుకుంటాను. మీకొక్కరికే కాదండి, మాకు తెలివితేటలున్నాయి.
ఇప్పుడు నేను తప్పుగా ఏమన్నానండి? వస్తున్నాను, ఏడవకమ్మా.